అతను ఏమన్నాడంటే మన స్కీమ్స్ మొత్తమే eighty seven percent schemes schemes అన్నీ ఎన్ని స్కీములు ఉన్నాయో స్కీములన్నీ ఎయిటీ సెవెన్ పర్సెంట్ ఉన్నాయంట గురు.
ఆ. ఆ? ఆ. ఆ. ఎయిటీ సెవెన్ పర్సెంట్ తీసుకుంటున్నారు జనం. ఆ. ఉమ్.
ఎయిటీ సెవెన్ పర్సెంట్ స్కీమ్స్ తీసుకుంటున్నారు.
ఆ.
అది చంద్రబాబుకి అర్థమయ్యే అన్ని స్కీములు పెట్టాడు, పిచ్చోడే కాదు.
ఉమ్. ఆ, అవునులే.
అత అతను అనుకుంటున్నాడు జనాలంతా నాకు ఓటేసేదానికి వచ్చారని.
ఉమ్.
jagan ఓటేశారు సంగతి తెలియలే అతనికి.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
స్కీమ్స్ తీసుకున్నాడు, స్కీమ్స్ తీసుకున్నాడు అంతా ఎందుకే రే పిచ్చోడు ఉన్నావు, అందరూ వేసారు వస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మేము చెప్పింది అదే jagan సార్కి, eighty seven point five percent మన వాళ్ళు అందరూ ఓట్లు వేశారు, తీసుకున్న వాళ్ళందరూ కూడా ఎవరు ద్రోహం చేయలేదు, ఈ నాలుగేళ్ల నుంచి తీసుకున్న వాళ్ళందరూ ఓట్లు వేశారు అని చెప్పాడు.
ఉమ్. ఆ. ఉమ్. అవునులే. ఆ.
అర్థమైందా?
అవునులే. ఆ.
బీజేపీ గురించి కూడా మంచి ఆసక్తికరమైన విషయాలు చెప్పారంట వాళ్ళు.
ఏమని?
ఏంటంటే వాళ్ళు భలే చెప్పారు. ఈ క్రేజీ వాళ్ళు ఒకటి పెద్ద మైనస్ అంట.
ఆ, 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 ఆ.
కేజ్రీవాల్ బీహార్లో నితీష్ కుమార్ చేరు, ఇప్పుడు బీహారు, కర్ణాటక, రాజస్థాన్, పంజాబ్, రాజస్థాన్ వచ్చి ఆల్రెడీ రైతులది పెద్ద సమస్యలు ఉన్నాయంట. రైతుల సమస్యలు వాళ్ళు వాళ్ళు కొన్ని ఊర్లలో వీళ్ళని రానియట్లేదంట.
ఆ, అవునవునవును అవును. ఆ.
వాడు భలే చెప్పాడు, వాడు ఐప్యాక్ వాడు సూపర్గా చెప్పాడు.
బీజేపీ వాళ్ళని.
బీజేపీ వాళ్ళని దగ్గర కూడా రానియట్లేదంట.
ఉమ్, ఉమ్. ఉమ్.
మొత్తం మీద మూడు వందల యాభై సీట్లు పోటీ చేస్తే దాంట్లో నూట యాభై సీట్లు రావడం కష్టమట
ఎవరికి?
బీజేపీకి.
మోరిని.
మరి వాడు లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు పుంజుకుంటున్నాడు విపరీతంగా.
ఆ. బా. ఆ.
మరి ఇంకేనా బొక్క పోసాను
ఉమ్.
చేరినా లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు పుంజుకున్నాడు.
ఉమ్.
వాడు పుంజుకున్న తర్వాత బీహార్ కానీ దెబ్బ కొట్టిందంటే రాజస్థాన్ కూడా ఆటోమేటిక్ కొట్టేస్తుంది.
ఉమ్.
రాజస్థాన్ కొట్టిందంటే మహారాష్ట్రలో శివసేనను చీల్చి బీజేపీ అధికారంలోకి వచ్చింది కదా, అది ఒక పెద్ద మైనస్ అంట.
అవును. ఉమ్, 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 ఉమ్.
శివసేన మీద సానుభూతి ఉందంట.
అవునులే. ఆ.
వాడు ఎక్సలెంట్ పాయింట్ చెప్పాడు నారాయణరావు, నిజంగా అసలు.
బా. ఆ.
అవునా కదా?
ఉమ్, ఉమ్, ఉమ్.
వాడు చెప్పిన పాయింట్లు అయితే కర్ణాటకలో అయితే పూర్తిగా లేదు. కానీ కొంచెం బలం ఏంటంటే ఆ పథకాలు కొంచెం ఇది కావట్లేదనే ఉద్దేశంతో కర్ణాటకలో ఏమన్నా వస్తాయేమో.
ఉమ్.
పోయినసారి కర్ణాటకలోనే ఎక్కువ సీట్లు, ఇరవై ఏడు సీట్ల దాకా బీజేపీకి వచ్చాయి.
అవునవును.
ఈసారి కర్ణాటక అంత రావు అనేది ఉద్దేశం ఈయనకి.
ఓకే.
ఇంకా ఎట్లయినా తమిళనాడు పోయి పూర్తిగా పోయింది, స్టాలిన్ ఆధ్వర్యంలో ఉంది తమిళనాడు.
ఉమ్.
తమిళనాడు పూర్తిగా కర్ణాటకకే ఇది.
ఉమ్. ఉమ్.
ఒరిస్సా అయితే మొన్న భయంకరంగా తిట్టాడంట ఎవరిని, మన ముఖ్యమంత్రిని.
ఆ, ఆ.
ఆంధ్రప్రదేశ్లో ఎట్టా ముఖ్యమంత్రితో విరోధం ఉంది, ఒరిస్సాలో విరోధం ఉంది.
ఉమ్, ఉమ్. ఉమ్.
ఇంకా వెస్ట్ బెంగాలు ఆమె మద్దతు నేను ఇండియా కూటమికి ఇస్తానని చెప్తుంది, అవునా కదా?
ఉమ్. ఎవరు? అవును.
అవును, మా మమతా బెనర్జీ
దాని లోపల పెట్టు.
అవును
మమతా బెనర్జీ ఏం చెప్తుంది, నేను ఇండియా కూటమికి మద్దతు ఇస్తాను అని చెప్తుంది.
అవును అవును.
కానీ కాంగ్రెస్ ఈసారి మూడు వందల సీట్లలో కనీసం రెండు వందలు కానీ కొడితే మిగతా కూటమితో కొన్ని ఏర్పాట్లు చేసుకొని వస్తే కానీ అన్నీ ఖచ్చితంగా గెలుస్తుందని గ్యారంటీ కూడా లేదు ఈసారి మూడు వందల సీట్లలో. ఒక ఉత్తరప్రదేశ్ ఒక్కటే నమ్ముకుంది బీజేపీ అని చెప్పాడు.
కారు నువ్వు సావు కొడుతున్నావు నాకు ఈ కారు, నీ ఆటక పడుతుంది, సైన్ రోడ్లాగా అడ్డుపడుతుంది.
ఒక్క ఉత్తరప్రదేశ్ ఒక్కటే బీజేపీ నమ్ముకుంది, మిగతా ఉత్తరాది రాష్ట్రాల్లో ఏది కూడా ఇప్పుడు నమ్మకం లేని పరిస్థితి బీజేపీకి తెలుసు ఆల్రెడీ. వాళ్ళు చేసిన తిక్కల శాస్త్రాల వల్ల నమ్మట్లేదు అనేది ఒక పెద్ద టాక్ అంట. ఇవన్నీ jagan సార్ చెప్పారంట వాళ్ళు, తెలుసా? ఈసారి మన అంచుల్లోకి వస్తుంది సార్ బీజేపీ, ఖచ్చితంగా మన కాళ్ళు పట్టుకుంటుంది గ్యారంటీగా అని చెప్పారంట. అదే కానీ జరిగితే తమ్ముడు నీకుంటుందా తమ్ముడు అన్నాడంట jagan సార్. అదే కానీ జరిగితే ఉంటుంది తమ్ముడు నీకు అట్లా అంట, నిన్ను ముంచెత్తా తమ్ముడు అన్నాడంట. అట్లా వాడు భలే అనాలిసిస్ చేసి చెప్పాడు, సూపర్గా చెప్పాడు వాడు.
ఇక్కడ అది నేను పైన చూస్తూనే ఉన్నా, పైన నేను చూస్తున్నా.
అసలు ఎంత బాగా
అవునవును చూసా.
అది విషయం అర్థమైందా? లెక్క బాగుందా? ఏం గురు,
ఏది?
లెక్క సరిపోయిందా నీకు ఇప్పుడు? రెండు వందల సీట్లు గెలవాలి, ఆ రెండు వందల సీట్లు నూట యాభై గెలవడమే కష్టము.
అవునవును అవును
మొత్తం మూడు వందల యాభై పోటీ చేస్తున్నారు.
అవును అవును
మహారాష్ట్రలో ఏమీ మంచి పేరు లేదు, శివసేనని చీల్చింది.
అవును చూసా.
అది పరిస్థితి గురు.
ఇంకా ఆ విధంగా మాట్లాడాడు అయిపోయాక అతను అట్లా.
ఇంకా అది లెక్క, ఇంకేదే అయిపోయాక. అవును, ఎయిటీ సెవెన్ పర్సెంట్ తీసుకుంటున్నాం మనం, ఎంత గలం ఎందుకు గెలం వాళ్ళు గారు అన్నాడు.
అవునులే.
ఎయిటీ సెవెన్ పర్సెంట్ అంటే మామూలు కాదు. ఆ విషయం తెలిసే చంద్రబాబు నాయుడు అన్ని పథకాలు చెప్పాడు డబల్ డబల్గా. మన jagan సార్ మన jagan సార్ చెప్పలేదు, మేమే చెప్పొద్దని చెప్పామని చెప్పాడు.
అవునులే.
మన బడ్జెట్ అంత లేదు, మోస మనము అంత బడ్జెట్ లేదు మన దగ్గర, ఒకవేళ ఇచ్చినా అది ఫెయిల్యూర్ బడ్జెట్ చెప్పామంటే మనం లోకు అయిపోతాము రేపు అని చెప్పాడట.
ఏమని? <chuckles>
అది విషయం.
ఏది ఏమన్నాడు?
బడ్జెట్ లేనప్పుడు వాళ్ళు అలా చెప్పిన తర్వాత మనమే లోకు అయిపోతాం సార్ రేపు. చంద్రబాబు నాయుడు ఇది మామూలుగా ఇది శ్రీలంక అయిపోతుంది అన్నాడు కదా ఇంతకుముందు.
అవును.
శ్రీలంక అయిపోతుంది అన్నాడు, తిరిగి మళ్ళీ ఇప్పుడు పథకాలు ఇస్తున్నారు. ఎవరి మాట గుడ్డి వేటకు నమ్మాడు సార్ ఇతను అన్నాడు.
అంతే కదా, ఇప్పుడు దాని అర్థం అదే కదా.
అవును, ఎవరి మాట గుడ్డేటుగా నమ్మాడు. మనం దీంట్లో కొంచెం కన్ఫ్యూజ్ చేసి ఒక పది రూపాయలు పెంచి ఇచ్చేద్దాం సార్ అన్నాడంట. సరే కానీ అన్నాడంట. పథకాల్లో మనం పెంచి పెట్టేస్తాము, అంతేగాని మనం దీంట్లో ఏమి ఎక్స్ట్రా చేయాల్సిన అవసరం లేదు సార్. రైతు భరోసా ఇవన్నీ పెంచుతాము, మిగతా రైతు ఇది రుణమాఫీ అవసరం లేదు సార్. మనం చేయాల్సింది దీంట్లోనే లబ్ధి పొందేస్తారు సార్, దీంట్లోనే ఆనందపడతారు. మనం పర్ఫెక్ట్గా టైం టు టైం ఇస్తున్నాము మనీ. ఇప్పుడు ఈ రోజు రిలీజ్ చేశారు మళ్ళీ మిగతా డబ్బులన్నీ.
అవునులే,
మనం టైం టు టైం ఇచ్చేస్తున్నాం సార్, అందుకోసం మన మీద నమ్మకం ఉంది జనాలకి, వాళ్ళ మీద లేదు సార్ అని చెప్పేశారు.
అవునవును. నమ్మకం అనే విషయంలో చంద్రబాబుకి జీరో, మైనస్లో కూడా ఉండొచ్చు.
అది అది చంద్రబాబు మీద నమ్మకం లేదు సార్ ఇది. వాళ్ళు థర్టీ పర్సెంట్ ఉన్నారంటే గురు,
బాబు ఖైరతాబాద్, ఖైరతాబాద్ ఐసిఐసిఐ ఐసిఐసిఐ క్యా బోల్తే.
అదే విషయం అర్థమైందా? థర్టీ పర్సెంట్ ఉన్నారట. అది సంగతి. థర్టీ పర్సెంట్ ఎక్కడ, ఎయిటీ పర్సెంట్ ఎక్కడ నారాయణరావు వాడు పిచ్చోడు కాకపోతే
అవును అవును
వాడు అనుకోడు వేసారు జనాలు వేసారు అనేసి ఎట్లా చెప్తున్నాను.
అవును
ఎయిటీ పర్సెంట్ తీసుకుని నేను ఇప్పుడు అడిగా అసలు మనకి ఎంత పర్సెంట్ ఉన్నారని అడిగా, eighty seven point five percent ఉన్నారు సార్ మనకన్నాడు
అవునులే.
లబ్ధి పొందుతున్న వాళ్ళు. jagan మీద అయితే విరక్తి లేదు గురు, అర్థమైందా? jagan మంచోడు కాదు, jagan మోసం చేశాడు జనాలు అనేది ఎవరికి లేదు. పథకాలు రోజు రోజుకి పథకాలు తీసుకుని లబ్ధి పొందున్నారే కానీ,
అవునులే.
అవునా కదా?
అవును.
అది ఎవరు ఆలోచించలేకపోతున్నారు. ఎందుకని లాయర్లకి లా నేస్తం ఇచ్చా, ఆటో వాళ్ళకి ఆటో నేస్తం ఇచ్చా, వాహన మిత్ర ఇచ్చా, ఎవడో లబ్ధి పొందట్లేదు, ఎవరు డబ్బులు తీసుకోవట్లేదు, ఎవరో ఒకటో ఇద్దరు ఎదవరు ఉన్నారా కానీ మిగతా వాళ్ళంతా తీసుకుంటున్నారు కదా.
అవును
మరే eighty seven point five percent అంట గురు. అది మన ఓటింగ్ మనకుంది, ఏం ప్రాబ్లం లేదు.
అవునులే
అది వాళ్ళు లెక్కేసి చెప్పారు, ఊరికే కాదు అంచనా వాళ్ళది.
అవునులే అవునులే. వాళ్ళకి కొన్ని స్టాటిస్టిక్స్ ఎవిడెన్స్లు ఉంటాయి.
మరి అదే అడిగితే చెప్పాడు ఇట్లా i pak team.
i pak team నమ్మాడు jagan sir.
అవునులే.
అదే సంగతి, బాగుంది పరిస్థితి. అయితే బీజేపీది అలా ఉందా ఆ కథ?
అవునులే, కొద్ది తేడా ఉంది బీజేపీ, తేడా ఉంది బీజేపీ.
మరి తేడా ఉంది.
అవును.
ఓ నీకు ఒరిజినల్గా ఏమి జరిగింది అనేది ఎవడైనా చూస్తాడు కదా.
అవునవును.
కరోనా అప్పుడు ఏం జరిగింది అన్నీ చూస్తారు కదా.
అవును.
అది అన్నీ ఆలోచిస్తున్నారు ఇప్పుడు జనాలు. ఊరికే పోలే, రైతులది పెద్ద సమస్య అంట రాజస్థాను.
అవునవును. అవును, ఉంది, అది ఎప్పటి నుంచో ఉంది.
అసలు నీకు విషయం తెలుసా, ఢిల్లీ క్రేజీ వాళ్ళని అన్యాయంగా అరెస్ట్ చేశారని అందరూ అనుకుంటున్నారంట,
అవునవునవునవును.
అవునా కదా?
అవును.
అది ఇంకా రెండోసారి కూడా వాడిని వాడికి విజయం సంపాదించేస్తారు వాడు. రెండోసారి కూడా వాడు వాడు బ్రహ్మాండం చేశాడు అన్నాడు, ఊరికే కాదు.
అవు.
అసలు ఈసారి బీహార్ గీహార్ కొట్టి పని తగ్గుతుంది. బీహార్ వాళ్ళు విపరీతంగా ఉన్నారంట. ఎవరా ఈసారి క్లీన్ స్లిప్ చేసేస్తారు వాళ్ళు, జేడీఎస్ వాళ్ళు సూపర్గా లేరు, భయంకరంగా ఉన్నారంట.
అవునులే. అవునులే.
ఏ ఎగబడిపోతున్నారంట తెలుసా, కుటుంబం కుటుంబం ఎగబడిపోతుందంట వాళ్ళ ఇళ్ళకి. ఈ నితీష్ కుమార్ చేసిన వల్లే ప్రాబ్లమ్స్ వచ్చే వాళ్ళకి. ఇప్పుడు నితీష్ కుమార్ పోయి దాంట్లో చేరాడు కదా ఎన్డీఏలో, అది పెద్ద మైనస్ అంట.
అవునులే.
చేరినా కూడా మైనసే, వాళ్ళకి మంచి పేరు వచ్చేసింది, ఇప్పుడు వాళ్ళు బాగున్నారు అది విషయం. ఓకేనా?